మా ఇంట్లో చూసారా, నీళ్లు పడుతూ ఉంటే రక్తంలాగా పారుతుందనమాట. హలో అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా తమ్ముడి పెళ్లి పనుల్లో భాగంగా ఈరోజు మేమైతే గోడలకు మొత్తం నీళ్లు కొట్టి ఇల్లు మొత్తం కడగబోతున్నాం. ఫస్ట్ టైం అనమాట ఇట్లా గోడలకి నీళ్లు కొట్టి మొత్తం కడగడం. మేమైతే లైఫ్లో ఫస్ట్ టైం చేస్తున్న ఈ పని అయితే. ఇప్పుడు దాకా మేము అసలు మామూలుగా కింద గార అట్లా కడుక్కుంటాం, కానీ ఇట్లా గోడలకి మొత్తం నీళ్లు కట్టి మొత్తం కడగడం అయితే ఇది ఫస్ట్ టైం చేస్తున్నాం. ఎందుకంటే మా తమ్ముడు పెళ్ళి కాబట్టి పెయింట్ కొట్టిస్తున్నాం ఇంటికి. పాత ఇల్లు కదా, మొత్తం చూడడానికి మొత్తం నల్లగా ఉంది కాబట్టి సో దానికోసం పెయింట్ కొట్టాలి కాబట్టి పెయింట్ వాళ్ళు ఏమన్నారంటే ఆల్రెడీ బాగా కడగండి, లేకపోతే పెయింట్ సరిగా అంటదు అన్నారు. సో దాని మీద ఉండే మురికి అంతా పోవాలి కాబట్టి సో నీళ్ళు పెట్టి గోడలకి కింద మొత్తం కడగాలనే ఉద్దేశంతో. సో మాకైతే మోటార్ ఉంది కాబట్టి నీళ్ళతో ఏ ప్రాబ్లం లేదు. సో అక్కడ కుళాయి తిప్పితే నీళ్ళు బాగా వస్తాయి అన్నమాట. అందుకని ఒక పైప్ వేసి బోర్ నుంచి మొత్తం ఇల్లు మొత్తం నీళ్లు పట్టి కడగబోతున్నాం. పూర్తి వీడియో లాస్ట్ వరకు చూడండి. మొత్తం ఇల్లు కడిగి ఎలా కడిగాము ఏంటి అని చూపిస్తాం. అండ్ మా ఇల్లు కడిగినప్పుడు ఎంత అసలు నల్లగా రక్తంలాగా ఎంత వచ్చిందో చూడండి. అసలు చాలా అంత మట్టి తర్వాత మసి కాబట్టి ఎంత చాలా ఎక్కువ మురికైతే వచ్చిందనమాట. అయినా అంత బాగా క్లీన్ అవ్వలేదు. బాగా క్లీన్ చేసాం కానీ అంత బాగా క్లీన్ అవ్వలేదు. ఎందుకంటే అది బాగా అంటకపోయింది. వర్షం అట్లా పడి గోడకు మొత్తం నీళ్ళ మరకలు అట్లే ఉండిపోయాయి కాబట్టి నీళ్ళతో ఎంత కడిగినా పై పైన దుమ్ము పోయింది కానీ అక్కడ ఉన్న నలుపు అంతా పోలేదనమాట. సో మొత్తం ఫస్ట్ అయితే గోడలకంతా నీళ్లు పడుతున్నాం. ఇక్కడ చూడండి, కిటికీల సైడ్ అయితే మొత్తం చెదులు తినేసిందనమాట. దానికోసం అనేసి మట్టి ఎంత ఉందో అక్కడ చెదులు తినేసినాయి. మేము చూసుకునే లేదు. అదైతే నీళ్లు పట్టినప్పుడు ఎంత మట్టి అయితే కిందకు వస్తుందో చూడండి. ఎక్కువగా నీళ్ళు కారుతూ ఉంటుంది మా ఇల్లు, దానికోసం అనేసి ఇంత పాడైపోయింది చూడ్డానికి. సో చాలామంది చాలా సజెస్ట్ చేస్తున్నారు కదా, ఈ ఇంట్లో ఎందుకు ఉంటున్నారు, వేరే ఇల్లు అద్దెకట్ల తీసుకుని వెళ్ళిపోవచ్చు కదా అనేసి. మాదైతే పల్లెటూరు అండి, దానికోసమని ఇంకా సిటీకి అట్లా వెళ్ళలేం. సిటీకి వెళ్తే ఇంకా కొంచెం ఎక్కువ డబ్బులు అవుతాయి, అంతా కొంచెం తెలిసిందే కదా ఎట్లుంటుంది ఏంటి లైఫ్ అనేది. పల్లెటూరులోనే చాలా బెస్ట్ అనమాట. మాకైతే ఇంకో ఇల్లు కూడా ఉంది. మా నాన్నమ్మ ఈ ఇంట్లో ఉండకూడదు, నేను చనిపోయిన తర్వాత మీరు భయపడతారేమో, ఇక్కడ ఇంతమంది చనిపోయారు కదా ఉండటానికి అనేసి మా నాన్నమ్మ మా కోసం ఒక చిన్న ఇల్లు కట్టారు. చిన్న రెండే రెండు రూములు ఉంటాయన్నమాట, చాలా చిన్న చిన్న రూములు. అక్కడ కొన్ని రోజులైతే ఉన్నాం కానీ తర్వాత మా చిన్నాన్నకి మా తమ్ముడికి గొడవలు రావడం, దాంతోపాటు ఇల్లు కూడా చాలా చిన్నగా ఉండి వస్తువులకి సరిపోకపోవడంతో మళ్ళీ ఇంట్లోకి రావడం జరిగింది. ఇక ఆ ఇంట్లో వెళ్ళాలన్నా కుదరదనమాట, చాలా చిన్న ఇల్లు కదా. ఇంకా పెళ్ళైన తర్వాత కూడా ఇంకొక మా మా ఇద్దరికే సరిపోలేదు, ఇంకా మా తమ్ముడు భార్య వస్తుంది ఇంకా సరిపోదనే ఉద్దేశంతో మళ్ళీ ఇంట్లోనే ఉండి ఇంటికే పెయింట్ కొట్టిస్తున్నాం. చూడ్డానికి కొంచెమైనా బాగుండాలి కదా అనేసి, ఎవరైనా వచ్చి చూస్తే కూడా ఏంటి ఇట్లా ఉంది ఇల్లు అనుకుంటారు కదా, దానికోసమని పెయింట్ కొట్టించాలని మొత్తం క్లీన్ చేస్తున్నాం.
ఉండే అందరూ కూడా హెల్ప్ చేశారనమాట. ముగ్గురు నలుగురు మొత్తం మా ఇంట్లో వాళ్ళందరూ కష్టపడితే దాదాపు రెండు మూడు గంటలు కష్టపడి మొత్తం గోడలకు నీళ్లు కొట్టి బాగా కడిగి చాలా కష్టపడ్డాం ఇల్లు కడగడానికి. అలసిపోయాం అనమాట. సాయంత్రం వరకు చేయాల్సి వచ్చింది. మధ్యాహ్నం స్టార్ట్ చేస్తే సాయంత్రం వరకు గోడలు కింద గార దాని అంతా క్లీన్ చేయాల్సి వచ్చింది. తర్వాత బీరువా ఎత్తలేదు, ఇక్కడే పెట్టాం. దానికి ఒక పట్ట లాంటిది కట్టేసామన్నమాట, దాని మీద నీళ్లు పెయింట్ పడకుండా. అంతేకాకుండా కరెంటు కూడా తీసేసాం, మెయినే ఆఫ్ చేసేసాం కాబట్టి శాఖ అట్లా ఏం రాదు. ఇది మొత్తం ఆరిపోయి టూ త్రీ డేస్ అట్లే కరెంట్ వేయకుండా ఉండ ఉంటామన్నమాట. అందుకనేసి నీళ్ళు కూడా అక్కడ అక్కడక్కడ పైపులు ఉన్నాయి కదా, కొడుతున్నాం, ఏమైనా శాఖ వస్తుంది అనుకు అనుకున్నారు చాలామంది మా ఇంట్లో బయట వాళ్ళందరూ కూడా. కానీ మెయిన్ తీసేసాం, మెయిన్ వరంతా లాగేసాం అనమాట. దానివల్ల కరెంట్ ఏం రాదు అనేసి ఇంకా మొత్తం వాటిలో కూడా దుమ్ము ఉంటుంది కదా, దానికోసమని కొడుతున్నాం. సో ఈ కిటికీల సైడు చాలా ఎక్కువగా మట్టి ఉందన్నమాట. సో మంచి కొట్టేసి చాలామంది కష్టపడ్డాం. సో ఈ విధంగా అయితే మేము ఇల్లు అయితే క్లీన్ చేసామన్నమాట. వేరే అద్దిల్లు కన్నా వెళ్ళొచ్చు కదా అనుకుంటున్నాం, కానీ ఎక్కడలే కుదరదు అనేసి ఉండిపోతున్నాం అనమాట. నేను మా తమ్మునికి ఎప్పుడో చెప్పాను, ఇంట్లో మా అమ్మ నాన్న అక్క చాలా జరిగాయి కదా, ఎందుకు ఉండడం, పైగా నీళ్లు కూడా కారుతుంది, వర్షాకాలంలో ఉండడం చాలా కష్టం రా, వేరే ఇంటికి వెళ్ళిపోదామంటే ఎందుకులే అనుకునే వాళ్ళు ఎన్నైనా అనుకుంటారు, ఎందుకు మనకి ఇప్పుడు ఉన్న దాంట్లో ఎట్లు చూడాలి, ఎందుకు ఊరికే డబ్బులు వేస్ట్ చేసుకోవడం అనేసి ఇంకా మా తమ్ముడు అట్లా అనడంతో నేను ఏం చెప్పలేకపోయా. సో ఇంట్లోనే ఎన్ని కష్టాలు వచ్చినా చిన్నప్పటి నుంచి ఇంట్లోనే పెరిగి ఇంట్లోనే అసలు అన్నీ జరిగిపోతున్నాయి మాకైతే. తమ్ముడు పెళ్ళి కొత్త ఇంట్లో చేద్దాం అనుకున్నాం, కానీ అది కూడా ఇక్కడే జరిగిపోతుంది అనమాట. ఎప్పుడు ఇల్లు వదులుతామో మాకైతే తెలియదు, కానీ కానీ మాకైతే కొంచెం ఈ ఇల్లు అయితే సపోర్ట్ చేస్తుంది. వర్షం పడినప్పుడు కొంచెం పడుకోవడానికి కొంచెం ప్లేస్ అన్నా ఇస్తుంది. తర్వాత ఎండకు ఎండకు అట్లా ఉండటానికి కూడా హెల్ప్ చేస్తుంది. సో ఎలాగో అలా ఉన్న ఇల్లునైతే కొంచెం బాగా చూసుకోవాలి కదా, మాకు ఇన్ని రోజులు సహాయపడిన ఇంటికి అనేసి మంచిగా పెయింట్ కొడుతున్నాం. సో పెయింట్ కొట్టిన తర్వాత మా ఇల్లు ఎలా ఉండబోతుందో చూడాలని నేను చాలా ఎదురు చూస్తున్నా. ఇదంతా అయితే కడుగుతున్నాం మొత్తము. ఎంత క్లీన్ చేసినా అసలు మా తమ్ముడు ఇది ఇనుపవి బ్రష్లు తెచ్చినారు, వాటితో గీ గోకుతూ ఉంటే మొత్తం పెయింటే వచ్చేస్తుంది తప్ప ఉన్న మురికి అయితే పోవడం లేదు. అవైతే వేస్ట్ అనిపించింది నాకైతే. ఉన్న చీపురు కట్టతో అట్లా క్లీన్ చేస్తున్నాం. కొంచెం కొంచెం పై పై దుమ్ము పోతుంది తప్ప మొత్తం మసి అయితే పోవడం లేదు. ఎక్కువగా నలుపు ఉంది కదా, నలుపు పోవడం లేదు. ఉన్నంతలో మొత్తం కడిగేసాం. ఇక్కడైతే నీళ్లు పోవడం లేదనమాట. పై ఇల్లు నీళ్లు ఒక చిన్న రంధ్రం ఉంది వార రంధ్రం దగ్గర ఉండే గార కొంచెం ఎత్తు అయిపోయింది, దానివల్ల నీళ్లు బయటకు పోలేదనమాట. చాలా కష్టపడ్డాం. మా చిన్నాన్న అయితే వచ్చిన తర్వాత ఐదారు మంది చేటతో తర్వాత చీపురుతో మొత్తం జిమ్మితే నీళ్లు మొత్తం పోయాయి. ఎక్కువ నీళ్లు పట్టాం కదా, దానివల్ల ఎక్కువ నీళ్లు చాలా టైం పట్టింది ఇంటికైతే. ఇక మొత్తం క్లీన్ చేస్తూ ఉంటా. మా సంభాషణ ఎట్లా ఉంటుంది, మా భాషలో ఎట్లా మాట్లాడుకుంటూ ఉంటాం అనేది వీడియో పూర్తి వరకు చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి.
ఇక్కడ చూసారా ఎట్లా వస్తుందో, రక్తం లాగా వస్తుంది కదా. ఇదైతే రెండో ఇల్లు, వంటగది అంటాం కదా, వంటగది అన్నమాట.
నేను లోపల వేయలేదా నీళ్ళు?
చూడండి ఎంత మసి ఉందో అసలు.
రే గబ్బు కొడమంతా.
ఊరికే నీళ్లు కొడుతుంటే చాలు ఎంత ఎర్రగా వస్తుంది చూడండి, మొత్తం మసి నీళ్ళు అన్నమాట ఇవంతా.
కరెంట్ లేదు.
కరెంట్
ఇప్పుడు కరెంట్ వేసినా కూడా నీళ్ళు ఉంటే కొట్ట కొట్టదా?
ఆరిపోదా?
చేయి ఆగు సవాల్ కలాన్లే.
ఇడ్లీ నీకు అందదు ఇడ్లీ.
అంతా కొట్టేది.
वो बगल में फोटो काटेगा और मत बीच में का
ఆ. ఆ. మా పైనుంచి ఏం ఖాతా నచ్చే గుబ్బు.
ఏ చేసినారా?
ఏ
ఏ जर थांबलो भैया
एवढीसा मारा उंच.
हुन्छ गर्दा एक हप्ता मार मुंबई मात्र.
ఏ భారతమా
చాలా దూరం ఉన్నదైతే.
మా బల్లి పోయి
కరెంట్ పోయిందా మనకు?
कार्तिक पानी पड़ा।
रे काटी पानी है देखना
भांडी पड़ा, भांडी पड़ा, ये ठंड भांडी पड़ा।
పానీ ఆడిందా?
నువ్వు శ్రీరామణ
ఇటు చూడండి, నీళ్ళు పోతుందంట. పానీకా
मरला पड़ता होता।
केवढी चिल्लाय तू?
नहीं की भर लाई छो।
भरना के चले दीदी, बाहर चले से। पानी देख जरा रो रहा हूँ। आई सेलून लोग लेके बैठे छो।
నీళ్ళు వేసి మొత్తం కడిగేసామన్నమాట. పైన పైన ఊరికే దుమ్ము పోయినట్లుంది తప్ప ఎట్లుండే ఇల్లు అట్లే ఉన్నట్లు అనిపిస్తుంది నాకైతే. సో ఫైనల్గా ఎట్లో అట్లా మొత్తం కడిగేసామన్నమాట. పై రూమ్ మొత్తం క్లీన్ చేసేసాం. నీళ్ళు పోవడం చాలా కష్టమైంది, ఎలాగో అలా మొత్తం నీళ్ళు కూడా తీసేసాము. ఇక ఇది బయట గార అనమాట. గార కూడా చూడండి ఎట్లా పగిలిపోయిందో వర్షానికి దీనికి మొత్తం గార ఎట్లా పగిలిపోయిందో. ఇంట్లో చూడండి ఎంత నలుపునిందో, మొత్తం ఎట్లుంది చూడండి బయట. సో ఇదంతా మా నాన్న ఇంకా మా చిన్నమ్మ అందరూ హెల్ప్ చేయడం వల్ల మొత్తం ఇల్లు బయట గోడలన్నీ కడిగేసాం. సో ఇది వాళ్ళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.